నమస్తే అండి. ఈ రోజుల్లో చాలా ఎర్లీగా బీపీ షుగర్లు వచ్చేస్తున్నాయి కదా, అవి రాకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్తాను. ఖచ్చితంగా ఇలా ఫాలో అయిపోండి, మీకు బీపీ షుగర్లు చాలా సంవత్సరాలు డిలే అయిపోతాయి అనమాట. B P, sugar, heart attack, strokes ఏమీ రావు. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పేది ఫాలో అయిపోండి. ఏంటంటే మనం మనం యూజువల్గా మీకు బీపీ షుగర్లు వచ్చేయడానికి కారణం ఏం చెప్తుంటారు డాక్టర్స్? మీ ఫ్యామిలీలో ఉండుండొచ్చు, దానివల్ల వచ్చేసింది, లేకపోతే నువ్వు ఆహారం ఈ ఫుడ్లు జంక్ ఫుడ్స్ అవి ఎక్కువగా తినేసి ఉంటావు, దానివల్ల బీపీ షుగర్లు వచ్చేసి ఉంటాయి, ఇలా చెప్తూ ఉంటారు కదా. ఇలా ఆలోచిస్తూ కూర్చుంటాం. సో ఏం చేస్తాడు మనిషి? చాలా మంది ఇవన్నీ విని మా ఫాదర్కి ఉంది కాబట్టి నాకు కూడా ఎర్లీగా బీపీ వచ్చేయచ్చు, మా తాతయ్య గారికి త్వరగా హార్ట్ అటాక్ వచ్చింది కాబట్టి నాకు కూడా త్వరగా హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ ఉంది, ఇలా ఆలోచిస్తూ ఉంటారు చూడండి. స్ట్రెస్ క్రియేట్ అయిపోతూ ఉంటుంది. లేకపోతే అది తింటూ ఉండడం వల్ల నాకు బీపీ పెరిగిపోవచ్చు, ఇది తింటూ ఉండడం వల్ల కొలెస్ట్రాల్ పెరిగిపోవచ్చు, ఈ రెండింటి వల్ల నాకు స్ట్రోక్ వచ్చేయచ్చు, ఇలా ఆలోచిస్తూ ఉంటారు చూడండి. స్ట్రెస్ అనేది అది. తర్వాత ఫ్యామిలీలో స్ట్రెస్లు ఉంటాయి, మన వర్క్ వర్క్ విషయంలోని ఆఫీసులోని టెన్షన్లు ఉంటాయి. ఈ స్ట్రెస్లన్నీ ఉంటాయి చూడండి. ఈ స్ట్రెస్సే మొదటి కారణం. B P, sugar, heart attack, strokes ఏది రావడానికైనా ఈ స్ట్రెస్సే హండ్రెడ్ పర్సెంట్ కారణం. అంతే తప్ప ఫ్యామిలీ హిస్టరీలు, మీరు తినే ఫుడ్లు ఇవి కాదు. ఖచ్చితంగా ఈ స్ట్రెస్ని అవాయిడ్ చేయండి. నేను ఆలోచించుకుంటూ ఆరోగ్యం కోసం ఆలోచించొద్దు, ఆరోగ్యం కోసం ఆలోచించుకుంటూ కూర్చోవద్దు. మంచి పద్ధతులు ఫాలో అవ్వండి, కానీ ఆలోచించొద్దు. ఈ స్ట్రెస్ ఏదైనా ఉంటే ఆఫీస్ విషయంలో కానీ ఎక్కడైనా స్ట్రెస్ ఉంటే వీలైనంత వరకు ఆ స్ట్రెస్ని ఎలిమినేట్ చేయడానికి ట్రై చేయండి. ఇది కాకుండా మనం రీల్స్ చూస్తూ కూర్చు పడుకుంటాం. రాత్రులు పదే పదకొండు, పన్నెండు, ఒంటి గంట అలా పడుకోము, అసలు నిద్రపోము. ఇద్దరు ఎవరైతే సరిగా నిద్రపోరో వాళ్ళకి బీపీ షుగర్లు ఖచ్చితంగా త్వరగా ఎర్లీగా వచ్చేస్తాయి. సో వాళ్ళు కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. స్ట్రెస్ ఒకటి, కరెక్ట్గా నిద్ర, మంచి ఎక్సర్సైజ్, ఇవి ఉంటే చాలు బీపీ షుగర్లు ఎవరికీ రావు, దరిచేరం అనమాట. ఇది ఫాలో అవ్వండి. Thank you.